విశాఖ జిల్లా పెందుర్తిలో మెగా రక్తదాన శిబిరంకు విశేష స్పందన. డోట్ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా మెడికవర్ వారితో బీజేపీ శ్రేణులు మెగా రక్తదాన శిబిరం మరియు మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనకాపల్లి పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ పాల్గొన్నారు. మెడికల్ క్యాంపులో భాగంగా రక్తదానం శిబిరాన్ని ఎంపీ సీఎం రమేష్ సందర్శించారు. సీఎం రమేష్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బీజేపీ సభ్యత్వం తీసుకోవాలని, దేశంలోనే నరేంద్ర మోడీ చేస్తున్న సేవలను ఆయన నాయకత్వంలో దేశం ఎంతో పురోగతి చెంది ప్రగతి పథంలో నడుస్తోందని తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్సీ మాధవ్ మాట్లాడుతూ నరేంద్ర మోడీ ప్రపంచ అధినేతగా ఎదగడం ఎంతో ఆనందంగా ఉందని, మనిషి జీవితంలో కావలసిన అన్ని సౌకర్యాలు ఉచితంగా కల్పిస్తున్న మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ప్రజలకు ఎంతో మేలు చేకూరుతుందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఇన్ఛార్జ్ గొర్ల రామానాయుడు, జిల్లా అధ్యక్షులు పరమేశ్వరరావు, బీజేపీ జిల్లా సెక్రటరీ నాదెండ్ల జ్యోతి, మాజీ జడ్పీటీసీ సభ్యులు రెడ్డి నారాయణరావు, బీజేపీ ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజలు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చేసిన ఘోరాలు నేరాలు చూసి ప్రజలు ఇసుకుపోయి ఈ కూటమికి బ్రహ్మాండమైన మెజారిటీతో ఇచ్చి గెలిపించారు. అందుకే ఈ మూడు పార్టీలే ఈ రాష్ట్రంలో ఉండాలి. ఈ మూడు పార్టీలో సభ్యత్వం ఉంటే మన డెవలప్మెంట్ జరిగేదానికి బాగుంటుంది. ఈరోజు ప్రపంచ దేశాల్లోనే నరేంద్ర మోడీ గారు చేసే పనులన్నీ కూడా మనం చూస్తున్నాం. ఈ భారతదేశం ప్రపంచంలో భారతదేశం మూడో ఆర్థిక దేశంగా తీర్చిదిద్దడానికి ప్రధానమంత్రి గారు కృషి చేస్తున్నారు. అలాగే పేదల్ని నిరుపేదల నుంచి వాళ్ళు బాగుండాలి, వారికి అన్ని సౌకర్యాలు కలగాలి, ఎలాంటి ఇబ్బందులు పడకూడదు, వారికి మెరుగైన వైద్యం, విద్య, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా అందించాలనే ఉద్దేశంతో ఈ దేశం ముందుకు వెళ్తుంది. మీరు రెండు వేల
పురస్కరించుకొని ఏడు రోజుల పాటు సేవా సప్తాహం పేరు మీదట కార్యక్రమం చేస్తున్న నరేంద్ర మోడీ గారు ప్రపంచాధినేతగా ఇవాళ ఎదగడం జరిగింది. అలాగే ఆయన అనేక రకాల విషయాలు దేశం కోసం చేయటం, అలాగే ప్రతి మనిషి జీవితంలో కావాల్సిన అన్ని సౌకర్యాలు ఉచితంగా కల్పించే విధంగా ఒక వ్యవస్థ నిర్మాణం చేయటం, అన్ని రాష్ట్రాలకి ఆదర్శవంతంగా ఒక వ్యవస్థ నిర్మాణం చేసిన నరేంద్ర మోడీ గారు ఇవాళ భారతదేశాన్ని ప్రపంచ దేశంలో ఓ అగ్రగామి దేశంగా చేయాలని ఒక తలంపుతో ఒక యజ్ఞం చేస్తున్నారు. ఇవాళ ప్రపంచ దేశాలన్నీ కూడా అతన్ని వేళ్ళ కొనియాడే విధంగా ప్రపంచాధినేతగా ఎదిగిన తీరు ఏదైతుందో మనందరికీ గర్వకారణం. నరేంద్ర మోడీ గారు సుమారు నూట అరవై ఎనిమిది పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. దాంతోపాటు ప్రపంచంలో భారతదేశం అందరితో పోటీపడి ముందుకెళ్ళడానికి ప్రపంచంలో మూడవ ఆర్థిక శక్తిగా దేశాన్ని తయారు చేశారు. త్వరలో ఒకటో ఆర్థిక శక్తిగా మారుతుంది. అందరి జీవితాల్లో వెలుగు ఇచ్చే విధంగా ఒక వ్యవస్థ నిర్మాణం చేశారు. కనుక నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన పదం ఏదైతే ఉందో సబ్కే సాత్ సబ్కే వికాస్, అందరి జీవితంలో అందరి వికాసం కావాలి, దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా ప్రజలందరూ కోరుతూ అందరూ భాగస్వాములే దేశ నిర్మాణంలో భాగస్వాములు కండి అని చెప్పి పిలిపిస్తున్నాం. అలాగే భారతీయ జనతా పార్టీలో అందరూ చేరాలని చెప్పి కూడా పిలిపిస్తున్నాం. మా సభ్యత్వ నమోదు కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతుంది. ప్రజలందరికీ విజ్ఞప్తి, నరేంద్ర మోడీ గారి నమూనా రాజకీయాలు, నీతివంతమైన పరిపాలన, ఒక ఆదర్శవంతమైన నేతగా అటువంటి ఒక ప్రభుత్వం, అటువంటి పార్టీలో మీరందరూ భాగస్వాములు కండి అని ప్రజలకు పిలిపిస్తూ మీరందరూ సులువుగా దీంట్లో చేరడానికి అవకాశం ఉంది. Double eight double zero double zero two thousand twenty four ఏదైతే ఉందో ఆ మన సంవత్సరం, ఈ సంవత్సరానికి సంబంధించిన దాంట్లో ఆ మిస్డ్ కాల్ ఇవ్వండి. మిస్డ్ కాల్ ఇస్తే మీరు సులువుగా పార్టీలో చేరుతారు. ఆ విధంగా అందరికీ కూడా మేము ఆహ్వానిస్తాం, బీజేపీలో చేరండి, బీజేపీతో నరేంద్ర మోడీ గారి పరివారంలో సభ్యులు కండి అని చెప్పి పిలిపిస్తాం.